ఓం శ్రీ గణేశ శారద మాతృశ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మిత్రులారా, మనం ఈరోజు జనవరి నెల రెండు వేల ఇరవై ఆరులో మీనరాశి వారి యొక్క గోచార ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. పూర్వభద్ర నాలుగో పాదం వారు, ఉత్తరాభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, వీరందరూ కూడా మీనరాశిలోకి వస్తారు. ఈ మీనరాశి యొక్క ఫలితాలను కనుక మనం గమనించినట్లయితే ఒక్కసారి ముందు ఒకటి నుంచి పన్నెండో తారీఖు వరకు ఇది ప్లానెటరీ పొజిషను. ఈ యొక్క మీనరాశి అంటే ఇది మీనరాశి. ఓకే, ఈ మీనరాశి ఈ మీనరాశిలో లగ్నంలో శని సువర్ణమూర్తిగా ఉన్నాడు. అదేవిధంగా నాలుగులో గురువు గారు రజతమూర్తిగా ఉన్నారు. అదేవిధంగా షష్టంలో కేతువు రజతమూర్తిగా ఉన్నారు. అదేవిధంగా ఏళ్ళలో రాహువు కూడా రజతమూర్తిగా ఉన్నాడు. సో ఈ నాలుగు నాలుగు గ్రహాలు మామూలుగా చెప్పేవాళ్ళు ఒక కేతువు ఆరులో బాగుంటాడండి, ఈ మూడు గ్రహాలు బాగుండవు అని చెప్పి చెప్పే అవకాశం ఉంటుంది. కానీ శని సువర్ణమూర్తి కావటం వలన, గురువు రజతమూర్తి కావటం వలన, రాహుకేతువులు రజతమూర్తులు కావటం వలన ఈ యొక్క లాంగ్ లాస్టింగ్ ప్లానెట్స్ చాలా కాలం పాటు ఉన్నటువంటి నాలుగు గ్రహాలు కూడా నెగిటివ్స్ పోయి పాజిటివ్ ఫలితాల్లో పడ్డారు. అంతేకాకుండా వీరికి దశమ స్థానంలో రవి బుధులు కూడా చాలా అనుకూలంగా ఉన్నారు. శుక్రకుజులు మనకి పదమూడు పద్నాలుగు పదిహేను తారీఖుల వరకు మీకు వ్యతిరేక స్థానాల్లో ఉన్నారు. ఓవరాల్గా కనుక తీసుకున్నట్లయితే జనవరి నెల ఒకటి నుంచి పన్నెండో తారీఖు వరకు వీరికి అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. ముఖ్యంగా శుక్రకుజులను ఒక్కళ్ళని వీళ్ళు జాగ్రత్తగా చూసుకోవాలి. శుక్రుడు అంటే అమ్మవారు, కుజుడు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. వీళ్ళిద్దరిని కనుక జాగ్రత్తగా చూసినట్లయితే ఈ యొక్క ఒకటి నుంచి పన్నెండో తారీఖు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఏమిటి అద్భుత ఫలితాలు అంటే, ఉదాహరణకి లగ్నంలో శని ఉన్నట్లయితే రకరకాలైనటువంటి సమస్యలు వస్తాయి. మానసికమైనటువంటి సమస్యలు, దూర ప్రయాణాలు, అనారోగ్య సంబంధమైనటువంటి ఖర్చులు, అదే మరణ వార్తలు, అంత్యక్రియలో పాల్గొనటం, ఇలాంటివన్నీ, శత్రువుల వల్ల కష్టాలు, బంధువైరం, కుటుంబం నుంచి ఎడబాటు, బంధువులతో ఎడబాటు, ఇవన్నీ కూడా శని ఒకటిలో ఉన్నప్పుడు చేస్తాం. మనం ఏలినాటి శని అంటాం కదా, ఈ ఏలినాటి శని నడుస్తుంది వీళ్ళకి, పీక్స్లో ఉంది మీనం రాశి వాళ్ళకి. అయితే శని ఇక్కడ సువర్ణమూర్తి కావటం వలన చాలా అడ్వాంటేజెస్గా ఇప్పుడు నేను చెప్పినటువంటి నెగిటివ్ ఫలితాలన్నీ కూడా పాజిటివ్స్గా పరిణమిస్తాయి. అంటే దూర ప్రయాణాలు చేసినా అక్కడ మీకు సక్సెస్ వస్తుంది. అలాగే ఒక బాధాకరమైనటువంటి ఆలోచన మీరు చేసినా సబ్సీక్వెంట్గా మీకు సొల్యూషన్ దొరుకుతుంది. అదేవిధంగా అనారోగ్య సంబంధించినటువంటి ఖర్చులు మీరు పెట్టినా చాలా త్వరగా మీరు హెల్త్ రికవరీ జరుగుతుందన్నమాట. ఈ విధంగా నెగిటివ్స్గా ఉన్నటువంటి శని యొక్క ప్రభావం నుంచి మీకు పాజిటివ్స్ వస్తాయి. మీరు మార్నింగ్ వాక్ చేయండి. కాళ్ళకు సంబంధించినటువంటి కొంత తిప్పటిచ్చినట్లయితే శని భగవానుడికి కొంత సంతృప్తి కలిగి మీకు మంచి శుభమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే చతుర్థంలో ఉన్నటువంటి గురువు గారి గురించి చెప్పినట్లయితే మృగభయం ఉంటుంది. అంటే మృగభయం అంటే ఈ యొక్క ఇప్పుడు కుక్కల వల్ల కానివ్వండి లేదా ఇతర జంతువుల వల్ల కానివ్వండి మీకు ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంది మామూలుగా. అలాగే బంధువుల్లో ఎక్కడో దుఃఖం, బంధువుల వల్ల ఎక్కడన్నా ఎవరికైనా ఒంట్లో బాగాలేకపోవటం, వారికి ఇబ్బంది కలిగితే ఆ ఇన్ఫర్మేషన్ మీకు రావటం, దానివల్ల మీకు సంతోషం లేకపోవటం, ఇలాంటి ప్రమాదాలన్నీ ఉన్నాయి. మీకు నీలాపనిందలు కలిగేటువంటి అవకాశము, అధికారుల వల్ల కొంత అగౌరవం కలిగేటువంటి అవకాశం గురువు గురువు వల్ల ఉంది నాలుగులో. అయితే మళ్ళీ ఇక్కడ కూడా నేను అదే చెప్తున్నాను, గురువు ఇక్కడ రజతమూర్తి అవ్వటం వలన ఇప్పుడు నేను చెప్పినటువంటి నెగిటివ్ పాయింట్స్ని కూడా మళ్ళీ మీరు పాజిటివ్గా తీసుకోవాలి. మీ మీద అసత్య ఆరోపణలు ఒకవేళ ఎవరైనా చేసినా లేదా మిమ్మల్ని ఎవరన్నా మిమ్మల్ని మీ యొక్క కీర్తికి ఆటంకం కలిగించేందుకు కానీ మిమ్మల్ని అగౌరవపరిచేందుకు కానీ ప్రయత్నం చేసినా వాళ్ళ రియలైజేషన్ వస్తుంది, అవన్నీ కూడా నల్లిఫై అయిపోతాయి. మీకు మళ్ళీ రాజగౌరవం అనేది కలుగుతుంది. అవన్నీ కూడా ఫేక్ న్యూస్ అనేటువంటి తేలిపోతుంది అనమాట. మేము చేసే అభాండాలు కానివ్వండి, మీకు వచ్చే నీలాబంధాలు కానీ ఈజీగా తొలగిపోతాయి గురువు గారి యొక్క ప్రభావం వలన. అదేవిధంగా మీకు ధన నష్టం జరిగిన మరో సందర్భంలో ధనలాభం కూడా జరుగుతుంది సైమిల్టేనియస్గా. ఇహ మీకు తర్వాత కేతు యొక్క ఫలితం కనుక తీసుకున్నట్లయితే షష్టంలో మామూలుగానే కేతువు మంచివాడు, దానికి తగినట్లుగా ఆరవ స్థానంలో ఉన్నాడు, ఆయన సువర్ణమూర్తిగా ఉన్నాడు. మీరు ఎలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పెట్టుకున్నా బ్రహ్మాండంగా రాస్తారు. మీ పిల్లలు ఎవరైతే ఈ యొక్క మీనరాశి వాళ్ళు ఉన్నారో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ బ్రహ్మాండంగా రాయడం జరుగుతుంది. కుటుంబ సౌఖ్యము, రుణాలు ఏమైనా ఉండి తీర్చేస్తారు ఇమీడియట్గా. అదేవిధంగా శత్రువుల మీద మీకు జయం వస్తుంది. అలాగే మీ మేనమామ ద్వారా కూడా మీకు సంతోషమైనటువంటి వార్తలు వస్తాయి. ఇంకా చెప్పాలంటే అనేక రకాలైనటువంటి అనారోగ్యం పోతుంది, రుణాలు తీరిపోతాయి. ఇవన్నీ కూడా ఈ కేతు యొక్క షష్ఠ స్థాన ఫలితాలండి. చాలా బాగుంటుంది మీకు. కేతు చాలా యోగిస్తాడు ఈ యొక్క మీనరాశి వారికి. ఈ రవి బుధుల గురించి చెప్పుకోవాలంటే రవి బుధులు పదవ స్థానంలో ఉండటం వలన ఈ రవి బుధులు ఏం చేస్తారంటే ధనప్రాప్తి, సంపదల వృద్ధి, అలాగే ఆభరణాలు, అలాగే బంధుమిత్ర సమాగమం, వృత్తి వ్యాపారాల అభివృద్ధి, గౌరవ సత్కారాలు, పెద్దల దర్శనము, ప్రియ భాషణము, చాలా చక్కగా మంచిగా చాలా ఆలజాలంగా కబుర్లు చెప్పుకుంటారు మీరు అందరూ కూడాను, ఫ్రెండ్స్ తోటి కానివ్వండి, పెద్దలతోటి కానివ్వండి. శత్రువుల మీద మీకు విజయం లభిస్తుంది. అదేవిధంగా అనారోగ్యం కొద్దిగా కనపడ్డా కూడా అది వెంటనే తగ్గిపోయేటువంటి ప్రాబ్లం ప్రాబ్లం లేకుండా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. అలాగే రాజపూజ్యం, రాజాధరణ ఉంటుంది. కార్యాలయ విజయం, జనాలు సహకరిస్తారు మీకు. రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి జన సహకారం కూడా లభిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో ఎన్నో లాభాలు వస్తాయి. ఈ విధంగా రవి బుధులు. అదేవిధంగా శుక్రుడు వల్ల కూడా ఇంట్లో మధుర పదార్థాల భక్షణము, ఇంట్లో వివాహాలు, శుభకార్యాలు, బంధుమిత్రుల సమాగమం, అదేవిధంగా గృహాలు భూముల యొక్క లాభాలు, ఇవన్నీ మీరు ఈ జనవరి నెల మొదటి భాగంలో మీరు కొనే ప్రయత్నం చేయొచ్చు. కీర్తి ప్రతిష్టలు చాలా బాగా పెరుగుతాయి. మంచి అభివృద్ధి మీకు లభిస్తుంది. పద్నాలుగో తారీఖు వచ్చేసరికల్లా ఈ రవి పదకొండో స్థానంలోకి వస్తాడు. రవి పదకొండో స్థానంలో ఎవరున్నా కానీ చాలా విశేషమైనటువంటి ఫలితాలు ఇస్తారు. మీకు ప్రమోషన్లు, కొత్త పదవులు, రాజగౌరవం, తీపి వస్తువులతో భోజనం, కుటుంబ సౌఖ్యం, ఆరోగ్యం, గౌరవం, ధన సంపాదన బ్రహ్మాండంగా ఉంటుంది. రవి పదిలో కానీ పదకొండులో కానీ మీకు మంచి ఫలితాలు ఇస్తాడు నెలాఖరు వరకు కూడాను. సో ఈ విధంగా రవి మీకు చక్కగా మకర సంక్రమణం జరిగిన తర్వాత ఇంకా బాగుంటుంది రవి యొక్క ఇదిలో. ఒక కుజుడు మాత్రమే రెండు రోజుల పాటు ఇబ్బంది పెడతాడు. కానీ పదహారో తారీఖున కుజుడు కూడాను మకరంలోకి వచ్చేస్తాడు. కుజుడు ఎప్పుడైతే మకరంలోకి వస్తాడో పదహారో తారీఖున ఆయన వల్ల కూడా యత్నకార్య సిద్ధి ఉంటుంది. జనాల్లో విపరీతమైన ఆదరణ పెరుగుతుంది. ఇంట్లో శుభకార్యాలు, చక్కటి భోజనాలు, సుఖవంతమైనటువంటి వైవాహిక జీవితం, రోగాలన్నిటి కూడా విముక్తి, జనాల్లో ఆదరణ. మీకు ముఖ్యంగా నేను చెప్తున్నానండి, ఈ యొక్క పదహారో తారీఖు నుంచి మొదలెట్టి మీకు కంటిన్యూస్గా ఆ తర్వాత పదిహేడో తారీఖు బుధుడు మకరంలోకి వస్తాడు పదకొండు రోజులకి. సో పదిహేడో తారీఖు నుంచి నెలాఖరు వరకు మీకు అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మీరు ఏ పనులు అనుకున్నా కానీ టకా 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 ఈ పీరియడ్లో చేయండి. పదిహేడో తారీఖు నుంచి మొదలెట్టి సుమారుగా కరెక్ట్గా చెప్పాలంటే పదహారో తారీఖు నుంచి సెకండ్ హాఫ్ ఆఫ్ the జనవరి నెల అన్ని గ్రహాలు మీకు అనుకూలిస్తాయి. మీరు తలపెట్టినటువంటి కార్యాలు బ్రహ్మాండంగా నెరవేరుతాయి. కాబట్టి మీరు ప్రత్యేకంగా ఈ ఈ యొక్క అనుకూలమైనటువంటి పీరియడ్ని మీరు ఉపయోగించుకోండి. అన్ని గ్రహాలు కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి పదహారో తారీఖు నుంచి. సో ధైర్య సాహస లక్ష్మి బ్రహ్మాండంగా మీరు అన్నిట్లలో విజయం సాధించాలని కోరుకుంటున్నాను. స్వస్తి.